మమ్మీ ఏం చేస్తున్నావు?
నేను ఉలవచారు చేస్తాను. ఇది ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పోపులు, వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు, టమాటా, ఇవన్నీ, కరివేపాకు ఇవన్నీ వేసి ఇలాగా ఫ్రై చేయాలి. హాఫ్ పసుపు, కారం,
ఏమంటే
ఉప్పు అయింది కదా. కొంచెం వాటర్ పోయాలి. వాటర్ పోసి ఇందులో బాగా చింతపండు పులుపు పిసికి పోసుకోవాలి. ఇలా ఎప్పుడైతే పులుపు పిసికి పోసుకున్నామో కొంచెం పులుపుగా ఉంటుంది. ఇది కొంచెం వాటర్లో ఒక చిన్న గ్లాసుతో తీసుకోవాలి, టీ గ్లాస్తో అంతే. అది వాటర్లో కలుపుకొని మనం బాగా ఈ ఈ పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, అది బాగా కెరిలిన తర్వాత ఇది అందులో వేసుకోవడమే. వేసుకొని ఉప్పు కారం చూసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. వేడి వేడి ఉలవచారు రెడీ అయిపోయినట్టే. దీంతో ఆమ్లెట్స్ కానీ కాంబినేషన్ అప్పడాలు కానీ చాలా బాగుంటుంది. ఈరోజైతే నాన్ వెజ్ తినం కాబట్టి అప్పడాలతో బాగుంటుంది. ఓకే, ఈ ఉలవపిండి కలుపుకున్నది ఇలా పోసుకోవడమే. ఇలా పోసుకుంటే మనకి వేడివేడిగా ఉలవచారు రెడీ అయిపోద్ది. వెరీ సింపుల్, వెరీ టేస్టీ, అలాగే హెల్త్కి చాలా మంచిది. ఫైనల్గా కొత్తిమీర వేసుకోవడమే. బాగా కొద్దిగా మరిగిన తర్వాత కెళ్ళేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. చూసారా, చిక్కగా పడుతుంది. ఇప్పుడు ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. చూసావా ఎలాగా వేడివేడిగా మసులుతుందో ఉలవచారు. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. హెల్త్కి చాలా మంచిది. ఇలాంటి ట్రెడిషనల్ ఫుడ్స్ తింటే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. ఓకే, చూసావా, ఇంత అంటే ఇంకా కొద్దిగా చిక్కగా అయితే బాగుంటుంది. ఓకే, ఫైనల్గా సర్వ్ చేసినప్పుడు చూపిస్తాను.
Like, share, subscribe.
బాగుందా?
చాలా బాగుంది.